విజయవాడలోని ఇంద్రకీలాద్రి కొండపై వెలిసిన కనకదుర్గ అమ్మవారి ఆలయం ప్రసిద్ధమైన మరియు పురాతనమైన పుణ్యక్షేత్రం. అమ్మవారు ఇక్కడ స్వయంభూగా ఈ పర్వతంపై వెలిసినది. ఆలయ చరిత్ర మరియు పురాణంలో అనేక కథలు ప్రచారంలో ఉన్నాయి. మహిషాసుర సంహారం. పూర్వం మహిషాసురుడనే రాక్షసుడు దేవతలను ఋషులను హింసించేవాడు. అతని ఆగడాలు భరించలేక ఇంద్రకీలుడు అనే మహర్షి దుర్గాదేవిని ప్రార్థించాడు. మహర్షి భక్తికి మెచ్చిన అమ్మవారు అతని కోరిక మేరకు ఇంద్రకీలాద్రిపై శాశ్వత నివాసం ఏర్పరచుకుని మహిషాసురుని సంహరించి లోకాన్ని రక్షించింది. అమ్మవారి విగ్రహ శరీర రంగు కరిగిన బంగారంలా మెరుస్తూ బంగారు ఆభరణాలతో అలంకరించబడి ఉంటుంది. సంస్కృతంలో కనక అంటే బంగారం. ఈ కారణంగా అమ్మవారికి కనకదుర్గ అనే పేరు వచ్చింది. ఉగ్ర రూపంలో ఉన్న అమ్మవారిని శాంతి స్వరూపిగా మార్చడానికి ఆది శంకరాచార్యులు ఆలయాన్ని సందర్శించి ఇక్కడ శ్రీచక్రాన్ని ప్రతిష్ఠించారని స్థల పురాణం చెబుతుంది. ఆలయ మూలాలు తెలియకపోయినా చరిత్రలో ఈ ఆలయాన్ని అనేక రాజవంశాలు అభివృద్ధి చేశారు. 10వ శతాబ్దంలో చాళుక్యరాజు త్రిభువన మల్ల ఆలయాన్ని నిర్మించగా తర్వాత విజయనగర రాజులు, తదుపరి కాలంలో నిజాము నవాబులు ఆలయాన్ని నిర్వహణ చూసుకునేవారు. 1956లో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఆలయ నిర్వహణ బాధ్యతలు స్వీకరించింది. ఒక ప్రసిద్ధమైన దేవస్థానం ఇది. విజయవాడ నగరంలో కృష్ణానది ఒడ్డున ఇంద్రకీలాద్రి పర్వతంపైన ఉన్నది. ఇది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని అతిపెద్ద దేవాలయం.
ఆలయం అమ్మవారి విగ్రహం సుమారు 4 అడుగులు ఎత్తు ఉంటుంది. మిరుమిట్లు గొలిపే ఆభరణాలు, పువ్వులతో అలంకరించబడి ఉంటుంది. మూర్తికి 8 చేతులు ఉంటాయి. ఒక్కొక్క చేతిలో ఒక్కొక్క ఆయుధం ఉంటుంది. త్రిశూలంతో మహిషాసురుని గుండెలో పొడిచినట్టు భంగిమతో ఉంటుంది. ప్రతి సంవత్సరము కొన్ని లక్షలాది మంది ఈ దేవాలయానికి వచ్చి దర్శనం చేసుకుంటారు. దసరా నవరాత్రుల్లో ప్రతి దినము ఒక అవతారంతో దర్శనమిస్తారు. ఈ 9 దినాలు 9 అవతారాలతో దర్శనమిస్తారు. ఐదవ దినము జరిగే సరస్వతి అమ్మవారి అలంకరణ దినం అమ్మవారి జన్మ నక్షత్రంగా అనగా మూలా నక్షత్రంగా భావిస్తారు. ఈ దినమున వేలాది మంది భక్తులు, విద్యార్థులు తరలి వస్తారు. ఈ దేవాలయంలో వినాయక స్వామి, ఈశ్వరుడు, శ్రీరాముల వారు కొలువుతీరి ఉన్నారు. దేవీ నవరాత్రుల్లో లక్షలాది మంది భవానీలు మాలలు వేస్తారు. ఈ మాలను ధరించిన వారు నియమ నిష్ఠలతో ఉంటారు. ఇది దుర్గాదేవి అనుగ్రహం పొందేందుకు భక్తులు మాలలు ధరించిన సమయంలో బ్రహ్మచర్య పాటించడము, ఒంటిపూట భోజనం చేయడం, నేలపై పడుకోవడం వంటి నియమాలను పాటిస్తారు. స్త్రీలు, పురుషులు అనే తేడా లేకుండా అందరూ ఈ మాలను ధరిస్తారు. అందరినీ భవానీ అని పిలుస్తారు. జై భవానీ, జై జై భవానీ, జై దుర్గా, జై జై దుర్గా.